ఈరోజు ఈ దినాన మనం ఇంకా జీవంతో ఉన్నామంటే, ఈరోజు ఈ దినాన మనం ఇటువంటి అందమైన రూపం కలిగి బ్రతుకున్నామంటే, ఈరోజు ఈ కషాయమైన లోకంలో, ఈ యొక్క విషపూరితమైన ఈ లోకంలో, దుష్ట సంతానమైన ఈ లోకంలో, పాపపూరితమైనటువంటి ఈ లోకంలో, పాపంతో నిండబడినటువంటి ఈ లోకంలో నిజంగా ఈ రోజు వరకు ఇట్లా మనం ఉన్నాం, ఇంకా క్షేమస్థితిలోనే మనం ఉన్నామంటే మనల్ని పుట్టించిన వాడు మనల్ని ఏం చేస్తున్నాడు?
అవును. ఆయనకి మనం ఎట్టుంటే అమ్మ అమ్మమ్మ అడుగుతుంది అమ్మమ్మ నాయనమ్మకే
పట్టించుకున్నాడు కాబట్టి మనం ఇంకా ఈ స్థితిలో ఉన్నాం.
అంటే ఎట్టుంటదంట అట్లా ఇప్పుడు మార్నింగ్ ఇచ్చాక
మనల్ని పుట్టించిన వాడు పట్టించుకున్నాడు కాబట్టి మనం ఇంకా ఈ స్థితిలో ఉన్నాం, జీవంతో ఉన్నాం. నేను అనుకుంటాను నిజంగా ఈ యొక్క ప్రాంతంలో నేను ఇంకా ఈ రీతిగా ఉన్నానంటే నన్ను పుట్టించిన నా దేవుడు నన్ను పట్టించుకున్నాడు కాబట్టి నేను ఇంకా ఈ రీతిగా ఉన్నాను.
ఎన్ని నిమిషాలు తర్వాత పాలు ఉంటాయి దోమలు సరేనా?
ఎట్లుండగలం ఆరాధించకుండా, ఎట్లుండగలం స్తుతించకుండా?
బ్యాట్ తీసుకురండి ఇస్తాను.
ప్రభు యొక్క ప్రేమకు మనం బద్ధులు అవుదాం.
రండి. అట్లా దోమలు వస్తాయి లేదా?
మన దృష్టి అంతా ఎవరి మీద పెడదామండి? ప్రభు మీద పెడదాం. మనల్ని పుట్టించిన వాని మీద పెడదాం. ఆయన ప్రతిరోజు thanks చెప్తాం, ఆయన ప్రతిరోజు ఆరాధిద్దాం, ఆయన ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి, ప్రతిరోజు ఆయన మనపూర్వకంగా ఆరాధించాలి.
ఆయన పడుతుంది. మామూలు వాళ్ళు మనోళ్ళు కలిసారంటే ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ లేకపోతే
మనల్ని పుట్టించిన వాడు మనల్ని పట్టించుకుంటున్నాడు కాబట్టి ఆయన ప్రేమలో బద్ధులమై జీవిద్దాం.
ఛార్జింగ్ నీకు జాగ్రత్త. నా మధ్య మావయ్య కూడా వేరే అని తెలిసిందట.
అందుకే ఎవరన్నా మనకి ఏదైనా హెల్ప్ చేస్తే ఏం చెప్తామండి?
మావయ్య కూడా వేరే అని తెలిసిందట.
లక్ష్మకి ఏం చెప్తాం? Thanks చెప్తాం. వాళ్ళు చేసిన దాన్ని బట్టి thank you అక్క, thank you అన్న, thank you చెల్లి అంటూ. ఒక పెన్ ఇచ్చినందుకు thanks చెప్తావే, ఒక 100 రూపాయలు ఇచ్చినందుకు thanks చెప్తావే, ఏదైనా ఒక పూట అన్నం పెట్టేందుకు thanks చెప్తావే, ఏదైనా నీకు సహాయంలో ఏదైనా నీకు సహాయం చేస్తున్నందుకు నువ్వు thanks చెప్తావే.
నానమ్మ చెప్పలేదా నీకు?
నీకు ప్రాణాన్ని ప్రాణంగా పెట్టాడు కదా, ఆయన thanks చెప్తున్నావా ప్రతిరోజు?
ఉమ్,
నీకోసం ఈ లోకంలోకి వచ్చాడు.
ఉమ్.
నీవు పొందలేవని, నువ్వు చేసిన పాపాల బట్టి, నువ్వు చేసిన అపరాధమును బట్టి నీ చేతుల్లో మేకులు కొడితే నువ్వు భరించలేవని, నువ్వు చేసిన పాపాలను బట్టి నీ కాళ్ళలో మేకులు కొడితే నువ్వు భరించలేవని, నువ్వు వ్యర్థంగా తలంచిన దాన్ని బట్టి, నీ తలంపులు బట్టి నీకు ముళ్ళ కిరీటం పెడితే నువ్వు భరించలేవని, నువ్వు వ్యర్థమైన ఆలోచన హృదయం నిండా పెట్టుకుంటే ఆ బల్లెప్పుడు పొడిస్తే నువ్వు భరించలేవని, ఆ వీపును చారలుగా దున్నుతూ వచ్చాను పడుకొని ఎన్నో పాపపు యోచనలు యోచిస్తే ఆయన వీపును ఒక పొలాన్ని దున్నినట్టు, అరకలతో పొలాన్ని దున్నినట్టు కొరడాలతో ఆయన వీపును దున్నారు.
ఏమైంది?
ఆ బాధను భరించలేవని యేసయ్య భరించాడు. యేసయ్య భరించాడు, నీకోసం యేసయ్య భరించాడు.
300.
నువ్వు నీ పాపమును బట్టి నువ్వు తట్టుకోలేవని. ధరణి పక్కన పెట్టే, తీసుకోక్క, అవ్వని తీసుకో, అవన్నీ నువ్వు తట్టుకోలేవని చెప్పేసి, నువ్వు భరించలేవని చెప్పేసి ఆ యొక్క పాపభూయిష్టమైనటువంటి ఈ యొక్క పాపంతో నింపబడిన నీ జీవితాన్ని మార్చుట కొరకే తన ప్రాణాన్ని యేసయ్య ఏం చేస్తాడు?
నొప్పి ఉందా?
ప్రాణంగా పెట్టాడు. విలువైన రక్తం చిందించి ప్రాణంగా పెట్టాడు.
అదే అండి నిజమైన ప్రేమ. ఆ ప్రేమకే ప్రతిదినం ఏం చెప్పాలా? యేసయ్యా నీకు శతకోటి వందనాలయ్యా, నా యొక్క రక్షణ కొరకే నువ్వంత త్యాగం చేసావయ్యా, నీకు వందనాలయ్యా. నా యొక్క రక్షణ కొరకే నీ ప్రాణాన్ని ప్రణంగా పెట్టావా, నీకు వందనాలయ్యా. నా యొక్క రక్షణ కొరకే నీకు పరిశుద్ధమైన రక్తం ప్రవహిస్తూనే ఉందయ్యా నేటికి నీ కూడా, నీకు వందనాలయ్యా. యేసయ్యా నిజంగా ఈ రోజు వరకు నేను బ్రతుకున్నాను అంటే, ఈ యొక్క పాపలోకంలో నేను ఇంకా సజీవంగా ఉన్నానంటే, ఈ రోజు రాత్రంతా సుఖముగా నిద్రపోయి ఉదయకాలం లేచి మరి ఒక దినాన్ని నేను చూస్తున్నానంటే అది నువ్విచ్చిన కృపయే నాయన, నువ్విచ్చిన దయే నాయన, నాకు ఇచ్చిన ఆయుష్ ప్రభు, అందుకు నిన్ను స్తుతిస్తున్నానయ్యా, నువ్వే గొప్పవాడువయ్యా అని చెప్పేసి మనం ఆరాధించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని పూజించాలి,
విశాఖ చెప్పాను కనపడతలే, ఏజెన్సీలు వస్తున్నారా? మరి నేను 10,000 రూపాయలు స్పాన్సర్ కూడా ఇచ్చుకున్నా. ఎందుకంటే మనం కనపడట్లా, ఆరోగ్యం కావాలి.
ప్రభుని మహిమపరచాలి. అట్లా మహిమపరిచే స్థితిలో.